హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back J V V properties. Friends, ఈరోజు మన మోరంపూడి గణేష్ నగర్లో north facing three B H K flat సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ వచ్చి మనకి థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. టోటల్గా ఫైవ్ ఫ్లోర్స్, ఫ్లోర్కి వచ్చి టూ ఫ్లాట్స్ ఉంటాయండి. మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చి థర్డ్ ఫ్లోరు చూడొచ్చు. ఇప్పుడు మనం చూస్తుందంతా హాలు. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంది. గుమ్మాలన్నీ గ్రానైట్ గుమ్మాలు, గ్రానైట్ విండోస్ ఇచ్చారు. చూడొచ్చు, గ్రానైట్ విండో స్లైడింగ్ డోర్స్తో ఇచ్చారు. ఇదంతా లాంగ్ హాలు. ఇదంతా టీవీ యూనిట్ అండి. ఈ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ అయ్యి సిక్స్ ఇయర్స్ అవుతుంది. అలాగే ఈ ఫ్లాట్కి lift, car parking, bike parking availability ఉంది. అలాగే లోన్ కూడా ఎనీ బ్యాంక్ లోన్ అవైలబిలిటీలో ఉంది. backup generator కూడా అవైలబిలిటీలో ఉందండి. మోరంపూడి గణేష్ నగర్ అంటే మీ అందరికి తెలిసే సాయినగర్, గణేష్ నగర్, అలాగే మోరంపూడి జంక్షన్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది ఫ్లాట్. ఇప్పుడు మనం చూస్తుందంతా ఫస్ట్ బెడ్రూము. పైన సీలింగ్స్ అన్నీ చూడొచ్చు మీరు. ఫస్ట్ బెడ్రూమ్లో చూడొచ్చు, చిన్న దేవుడి మందిరం కూడా ఇచ్చారు. ఈ ఫ్లాట్ యొక్క ఎస్ఎఫ్టీ వచ్చి థర్టీన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ వస్తుందండి, పదమూడు వందల ఎనభై ఎస్ఎఫ్టీ. ఈ ఫ్లాట్కి వచ్చి యూడిఎస్ వచ్చి సిక్స్టీ వస్తుంది, అరవై గజాలు వస్తుందండి ఈ ఫ్లాట్కి వచ్చి. ఇప్పుడు మనం చూడబోయేది డైనింగ్ ఏరియా. ఇదంతా డైనింగ్ ఏరియా అండి. పైన సీలింగ్స్ కానీ అన్నీ చూడొచ్చు మీరు. ఇప్పుడు చూడబోయేది వచ్చి సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. ఆ వాష్రూమ్కి రెండు వైపులా డోర్స్ ఉంటుంది, అంటే కామన్ వాష్రూమ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగో మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
చూడొచ్చు సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి గ్రానైట్ విండో ఇచ్చారు స్లైడింగ్స్ డోర్స్తో. పైన సీలింగ్స్ అవన్నీ చూడొచ్చు మీరు. గణేష్ నగర్ అంటే చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా బాగుంటుంది. మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ కానీ ఏమి ఉండదు, చాలా అఫీషియల్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఎదురుగుండా కనబడేది అటాచ్డ్ వాష్రూము. మనకి బెడ్రూమ్ నుంచి కూడా ఉంది డోరు, అలాగే మీకు బయట నుంచి కూడా ఉంది, అది మీకు చూపిస్తాను. మీకు ఇలా ఉంటుందండి డోరు. బెడ్రూమ్ నుంచి కూడా యూజ్ చేసుకోవచ్చు, ఇలా బయట నుంచి కూడా యూజ్ చేసుకోవచ్చు. రెండు వైపులా డోర్ ఉంటుంది వాష్రూమ్కి. ఇదంతా డైనింగ్ ఏరియా. మనకి ఎదురుగుండా కనబడేది వచ్చి బాల్కనీ చూడొచ్చు. బాల్కనీలో మనకి ఐరన్ గ్రిల్స్ వేసి ఉంటుంది. చూడొచ్చు చుట్టుపక్కల హౌసెస్ కానీ ఫ్లాట్స్ అంతనా. ఇప్పుడు చూడబోయేది థర్డ్ బెడ్రూమ్ అండి. థర్డ్ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. అలాగే టూ గ్రానైట్ విండోస్ కూడా ఇచ్చారు. ప్రతి బెడ్రూమ్కి వెంటిలేషన్ వచ్చేలా చాలా బాగుందండి విండోస్. అలాగే ఇప్పుడు మనం చూసేది అటాచ్డ్ వాష్రూమ్.
థర్డ్ బెడ్రూమ్ నుంచి వాష్ ఏరియాకి కూడా డోర్ ఉంటుంది. అలాగే కిచెన్ ఏరియా నుంచి కూడా డోర్ ఉంటుంది. చూడొచ్చు, ఎంత కనబడేదంత వాష్ ఏరియా. మొత్తం ఐరన్ గ్రిల్స్ వేసి ఉంటుంది. అది వచ్చి కిచెన్ ఏరియా నుంచి డోర్ ఉంటుంది. అటువైపు నుంచి కూడా వచ్చి చూద్దాం ఒకసారి. ఈ ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా నెంబర్కి కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు చూడబోయేది kitchen area. L shape granite platform ఇచ్చారు. అలాగే ప్లెయిన్ గ్రానైట్ ప్లాట్ఫామ్ కూడా ఇచ్చారు, చూడొచ్చు. అలాగే గ్రానైట్ విండో కూడా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మోరంపూడి గణేష్ నగర్లో north facing three B H K flats గురించి చూసే వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. మనం థర్డ్ బెడ్రూమ్ నుంచి చూసాం కదండి వాష్ ఏరియా. ఇప్పుడు మనం కిచెన్ ఏరియా నుంచి కూడా చూడొచ్చు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినండి. మన మోరంపూడి గణేష్ నగర్లో north facing three B H K flat సేల్కి వచ్చింది. ఈ ఫ్లాట్ వచ్చి మనకి థర్డ్ ఫ్లోర్లో ఉంది. Lift, car parking, bike parking availability ఉంది. అలాగే backup generator కూడా ఉంది. బ్యాంక్ లోన్ కూడా ఎనీ బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉంది. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. రేట్ మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.